అందరికీ నమస్కారం. ఈరోజు మన RamaDevi Chatterjee Channelలో నేను ఇంకా మా తమ్ముడు కలిసి ఒక వెంకటేశ్వర స్వామి వారి పాట పాడబోతున్నాము. అయితే నేను పాట పాడబోతున్నాను, మా తమ్ముడు మృదంగం వాయించబోతున్నాడు. అయితే నేను ఇప్పుడు పాడబోయే బాట పాట ఒక మా అమ్మ వాళ్ళ చిన్నప్పుడు లేదా మా అమ్మమ్మ వాళ్ళకి ఇంకా బాగా తెలుస్తుంది ఆవిడ పేరు. అయితే ఆవిడ పేరు శ్రీరంగం గోపాలరత్నం గారు. అయితే తను ఎంత బాగా పాడారంటే ఈ పాటని, నేను ఈ పాట నేర్చుకునేటప్పుడు అమ్మ అని అమ్మ విని నేను ఇంకా కొండ ఆ వెంకటేశ్వర స్వామి నా కళ్ళ ముందు కనపడ్డాడు, అంత బాగా పాడారు. అయితే దీన్ని రచించిన వారు ఏడిద కామేశ్వరరావు గారు. అయితే దీనికి మ్యూజిక్ని అందించిన వారు సాలూరి రాజేశ్వరరావు గారు. అయితే ఈ పాట ఎంత బాగా పాడారంటే నాకు చాలా మంది చాలా నచ్చింది ఈ పాట. అయితే ఈ పాట వెనకున్న ఒక కథ కూడా నాకు తెలుసు. నేను లెవెన్ మంత్స్ ఉన్నప్పుడు, అంటే నేను లెవెన్ మంత్స్ అయింది పుట్టి, అప్పుడు నా పుట్టెంటికల కోసం మేము నేను మా అమ్మ ఇంకా మా నాన్న కలిసి నన్ను తీసుకొని పుట్టెంటికలు అంటే వెంట్రుకలు, కొత్తగా వచ్చిన వెంట్రుకలని తీపిచ్చేయడానికి, అంటే స్వామివారికి ఇచ్చేయడానికి పట్టుకెళ్తున్నారు కొండ మీదకి. అయితే మా అమ్మ వాళ్ళు మొక్కుకున్నారంట, ఇలా శ్రీవారి మెట్టు గుండా మెట్లెక్కుతూ వస్తాము అని. అయితే మొక్కుకున్నారు. సరే అక్కడ స్టార్ట్ అయ్యారు, తెల్లవారుజామున స్టార్ట్ అయ్యారు. అక్కడ వెళ్ళారు, అక్కడ తిరుపతికి చేరారు. తిరుపతి నుండి ఇంకా శ్రీవారి మెట్టు స్టార్టింగ్లో ఒక గుడి ఉంటుంది, అక్కడ ప్రసాదం ఇచ్చారు, దద్దోజనం ఇచ్చారంట. ప్రసాదం తీసుకొని వెళ్తూ ఉన్నారు. వీళ్ళతో పాటు ఇంకో పది మంది నడుస్తూనే ఉన్నారు. కానీ మా అమ్మకి అప్పుడే డెలివరీ అయింది కదా, సో తను కొంచెం వీక్గా ఉండారు. సో మా డాడీ ఇంకా మా మమ్మీ కాస్త స్లోగా స్లోగా మెట్లెక్కారంట. అయితే మా మమ్మీ ఇంకా మా డాడీ వాళ్ళతో పాటు వస్తున్న ఇంకొక పది మంది తొందరగా వెళ్ళిపోయి వాళ్ళు వెళ్ళిపోయారంట, ముందుగా వెళ్ళిపోయారు, పైకి వెళ్ళిపోయారు. అయితే ఒక ఒక సెకండ్కి చూసుకుంటే ఇటువైపు వెనక ఎవరు లేరు, మెట్ల వైపు ముందు ఎవరు లేరు. చాలా భయం వేసింది ఇద్దరికి. నేనేమో చిన్నపిల్లని, లెవెన్ మంత్స్ నాకు. అయితే మూడు బ్యాగులు అంట, మూడు బ్యాగులు ఎట్లా అంటే నన్ను మా డాడీ ఎత్తుకొని రెండు బ్యాగులు, మా మమ్మీ ఎత్తుకొని ఒక బ్యాగ్, అలా మెల్లగా నడుచుకుంటూ మెట్లు ఎక్కుతూ వెళ్తున్నారు. అయితే ఎవ్వరూ లేకపోయేసరికి ఇంకా మా మమ్మీ నేను నడవలేను అని అక్కడ ఆగిపోయారు. ఆగిపోయినప్పుడు సడన్గా అమ్మ అనుకున్నారు, ఏంటిది నువ్వే తీసుకెళ్ళాలి అని వెంకటేశ్వర స్వామిని అడిగారు, మాట్లాడారు, ఏంటిది ఏంటి అని అనుకుంటూనే ఉన్నారంట ఇద్దరు. అయితే అప్పుడు ఇద్దరు వచ్చారంట, వైఫ్ అండ్ హస్బెండ్. వాళ్ళ పేరు సుబ్రహ్మణ్యం రెడ్డి గారు మా తమ్ముడి పేరు. అయితే ఇంకా మా తమ్ముడి రూపంలో ఆయన మాకు ఇంకా గుర్తు ఉంటూనే ఉంటారు. మా అమ్మ ఎప్పుడూ మాట్లాడుతుంటారు ఆయన గురించి. సుబ్రహ్మణ్య రెడ్డి గారు వాళ్ళ వైఫ్ అంట. నాకు అప్పుడు తెలీదు, నేను లెవెన్ మంత్స్. అయితే వాళ్ళు వచ్చారు. వచ్చి మా మమ్మీ చేతిలో ఫస్ట్ బ్యాగ్ తీసేసుకున్నారు. మా డాడీ చేతుల నుండి రెండు బ్యాగులు తీసుకున్నారు. ఆ సుబ్రహ్మణ్య రెడ్డి గారు రెండు బ్యాగులు, వాళ్ళ ఆవిడ ఒక బ్యాగు మోసారంట. వాళ్ళు మా అమ్మకి చెప్పారంట, అమ్మ ఏం పర్వాలేదు, మెల్లగా వెళ్దాము, నీకెక్కడ ఆగాలి, నీకెక్కడ అలసిపోయావంటే అక్కడ ఆగుదాము, కాసేపు ఆగుదాము, తిందాము, నీ దగ్గర ఏమన్నా ఫుడ్ ఉంటే తిను, తిని మెల్లమెల్లగా వెళ్దాము అని అన్నారంట. అయితే మధ్యలో మా అమ్మ స్లోగా నడుచుకుంటూ వెళ్ళారు. పది పది మెట్లకు ఆగి అక్కడక్కడ ఆగి తిని నాకు పాలిచ్చి అన్నీ అలా చేసుకుంటూ మెల్లగా పైకి తీసుకెళ్తే మా అమ్మ అందంట, ఇంకా మీరెవరో కాదు, మీరు వెంకటేశ్వర స్వామి, నాకు అర్థమైంది, వెంకటేశ్వర స్వామి పద్మావతి దేవి అని అందంట. అయితే అదొక మెమరబుల్ ఇన్సిడెంట్ అంట. వాళ్ళని దండం పెట్టిందంట ఇద్దరికి. అలా గుర్తుండిపోకు, ఆయన పేరు కూడా మర్చిపోలేకుండా మా తమ్ముడికి ఆ పేరు పెట్టుకున్నారు. అసలు భలే అనిపించింది నాకు ఆ ఇన్సిడెంట్ విన్న తర్వాత. అంటే నిజంగా కష్టాల్లో ఉంటే దేవుడు ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో హెల్ప్ చేస్తాడు, చేయకుండా ఉండడు. మనకు అది అర్థం కూడా అవుతుంది, మనకు అది అర్థం అవ్వకపోవడం అవేవి కాదు, కానీ నిజాయితీ ఉండాలి మన భక్తిలో. ఎప్పుడైనా నిజాయితీ ఉంటే దేవుడు నువ్వు తలుచుకున్నా తలుచుకోకపోయినా నీదో నీలో నిజాయితీ ఉందంటే దేవుడు ఖచ్చితంగా ఏదో ఒక హెల్ప్లో నీకు ఏదో ఒక రూపంలో హెల్ప్ చేస్తారు. అది నేను ఈ స్టోరీ నుండి తెలుసుకున్న లెసన్ని. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులో కులుకుతావట, ఓ ఆపద మ్రొక్కుల సామి నీ సన్నిధి నా పెన్నిధి. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులో కులుకుతావట, ఓ ఆపద మ్రొక్కుల సామి నీ సన్నిధి నా పెన్నిధి, నీ సన్నిధి నా పెన్నిధి. కొండంత దేవుడవని కొండంత దేవుడవని కొండంత ఆశతో, కొండంత దేవుడవని కొండంత ఆశతో నీ కొండ చేరవచ్చి తిని, నీ కొండ చేరవచ్చి తిని అండజేర్చి కాపాడరా. నీ కొండ చేరవచ్చి తిని అండజేర్చి కాపాడరా. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులో కులుకుతావట. ఓ ఆపద మ్రొక్కుల సామి, నీ సన్నిధి నా పెన్నిధి, నీ సన్నిధి నా పెన్నిధి. అభయహస్తమున్నదట అభయహస్తమున్నదట అభయమూర్తి వీవే అట. అభయహస్తమున్నదట అభయమూర్తి వీవే అట. అభయదానమిచ్చి మాకు భవతరణ పసంపు చూపు, అభయదానమిచ్చి మాకు భవతరణ పసంపు చూపు. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులో కులుకుతావట. ఓ ఆపద మ్రొక్కుల సామి, నీ సన్నిధి నా పెన్నిధి, నీ సన్నిధి నా పెన్నిధి. వడ్డీ కాసు వాడవట, వడ్డీ కాసు వాడవట, వడ్డీ వడ్డీ గుంజుదువట. అసలు లేని వారమయ్యా, అసలు లేని వారమయ్య వెతలు బాపి కావవయ్యా. అసలు లేని వారమయ్య వెతలు బాపి కావవయ్యా. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులో కులుకుతావట. ఓ ఆపద మ్రొక్కుల సామి, నీ సన్నిధి నా పెన్నిధి, నీ సన్నిధి నా పెన్నిధి, నీ సన్నిధి నా పెన్నిధి.